అన్న, రీసెంట్గానే 2 రోజుల క్రితం mangli తన బర్త్డే సందర్భంగా త్రిపుర రిసార్ట్ ఇర్లపల్లి మన ఏదైతే చివెళ్ళ మండలం రంగారెడ్డి డిస్టిక్లో తన బర్త్డే సందర్భంగా 48 మంది ఇన్ఫ్లుయెన్సర్తో జరుపుకున్న పార్టీలో 9 మందికి పాజిటివ్ వచ్చింది. ఎప్పుడు నీతులు మాట్లాడే మన mangli ఈ రోజు 9 మందిలో దాంట్లో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు అంటే మీరు నమ్ముతున్నారా? మన mangli డ్రగ్స్ తీసుకున్నట్టుగా మీరు నమ్ముతున్నారా?
నేను కూడా తీసుకున్నాను.
డ్రగ్స్
మరి నన్ను ఎవరు అడుగుతలేదు అంటే ఫేమ్లో ఉన్నది కాబట్టి అందరూ గుద్దలదం చేస్తున్నారా? ఏదో పాటలు పాడుకుని 10 రూపాయలు సంపాదించింది ఏదో జనాల్లోకి తెలుసుకుందాం అనుకో, అప్పుడప్పుడు చిల్ అవడానికి, చిల్లు ఏదైనా పెట్టుకోవడానికి, అదే ఎంజాయ్ చేసుకోవడానికి అలా పార్టీలు చేసుకున్నారు. వాటెవర్ ఏదైనా కానీ ఎంజాయ్ చేసుకొని తప్పేముంది, తాగుండొచ్చు, డ్రగ్స్ కాదు కొకేను డ్రగ్స్ ఇంకేదో ఉంటే దాని పేర్లు తెలియదు, గ్రీను రెడ్ ఏదేదో అంటారు మా గల్లీలో పిల్లలు.
భక్తి పాట వాడుకుంటే ఆమెకి ఇది ఇట్లాంటి చేయడం అవసరం.
రక్తి ముక్తి భక్తి ముత్తి అన్నీ ఉండాలన్నమాట, రక్తి అన్నీ ఉండాలన్నమాట.
లోపల భక్తి అన్న
అంటే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మనిషికి 5 వేరియేషన్లు ఉంటేనే మనిషి అంటారు. కోపం, ఇష్టం, కసి, లవ్, ప్రేమ అన్నీ ఉండాలి. అలాగే ఆవిడ చేయలేదన్నా పెద్ద పీకేదేం లేదు, చేసిందన్నా ఏం లేదు. ఇప్పుడు ఆవిడ మీద ముద్ర పడిపోయింది. ఇప్పుడు ఆవిడ నన్ను మాకు పాజిటివ్ రాలేదు, ఎవరో ఒక పర్సన్కే వచ్చింది, మాకు రాలేదు. వాడెవరు వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళింది, చేశారు, చూశాను వీడియో మొత్తం బాగుంది. మా మమ్మీ డాడీ కూడా ఇక్కడే ఉన్నారు. మీ మమ్మీ డాడీ ఏమన్నా రాముడు చేత అంటే వాళ్ళు తాగరా, వాళ్ళు కూడా తాగుతారు కదా అంటే వాళ్ళ డాడీయే చెప్పాడు, మా అమ్మాయిని కూర్చోబెట్టుకుని నేను మందేస్తానని ఒక ఈవెంట్లో చెప్పాడు, నీకు గుర్తుందో లేదో. అంటే ఆ అమ్మాయి తాగిందా తాగలేదా అదంతా పక్కన పెడితే ఏదో ఆవిడ తప్పు ఒకటి మాట్లాడింది అనమాట. ఏంటంటే ఇదే మనకి పర్మిషన్ తీసుకునే సౌండ్ అవగాహన లేదు, అంత అవగాహన లేకుండా మా పిచ్చోళ్ళకే అర్థమైద్ది, ఎందుకు అవగాహన ఉంటది.
అవగాహన లేదు.
కానీ ఏదో మతలబ్బు జరిగిపోయింది, 40-50 మందే కదా అనుకున్నారు అనమాట. ఇక్కడ పోలీసుల్ని చాలా నాక్డ్గా సెటిల్ చేయాలన్నమాట. ఎట్లా అంటే గుద్దవాళ్ళు చూపించకూడదు, ఆ నిధియో దివి గుద్దవాళ్ళు ఉంటది గుర్రంలాగా, దానికి చాలా గుద్దవాళ్ళు బేసికల్లీ, అందుకే ఎదగలేదు ఇండస్ట్రీలో, అది వేరే విషయం. కానీ కట్అవుట్ ఆవిడ వచ్చిన ఒకటే నెలకి, అంటే వచ్చిన వైరల్ అవగానే నాగార్జున తోటి హీరోయిన్ చేస్తదేమో, అంటే దెబ్బ కాదు, హీరోయిన్ ని నాగార్జున గారితో హీరోయిన్ గా చేస్తదేమో అన్నంత హై పిచ్ లోకి వెళ్ళిపోయింది. దాని గుద్దవాళ్ళ పొలమా ఇంకా అలా అయిపోయింది. ఆవిడ ఒక్క మాట వల్లనే ఈ పోలీసులు ఎంత గట్టిగా పట్టుకున్నారు. ఒకటెవరు తాగితే తాగనివ్వండి, పోనీయండి, పైసలు ఉన్నాయి కదా తాగనివ్వండి, ఊగనివ్వండి, కానీ జనాలను ఖరాబ్ చేయ.
అన్న, ఎందుకని సెలబ్రిటీస్ మేము రాజ్ తరుణ్ లావణ్య విషయంలో కానీ షణ్ముఖ్ విషయంలో కానీ ఇప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎందుకు డ్రగ్స్ బాగా ఎడిక్ట్ అవుతారు, ఎందుకు డ్రగ్స్ ని స్వీకరిస్తారు అంటే మీరు ఏం చెప్తలుచుకున్నారు?
బేసికల్లీ ఒక ముచ్చట చెప్తాను చూడు, ఒక అమ్మాయి వెనక ఒక 6 నెలలు తిరిగి, ఒక సంవత్సరం తిరిగి, 2 సంవత్సరాలు తిరిగి ఆ అమ్మాయి పడకపోతే నీకు ఎంత ఇది ఉంటది అంటే పడేదాకా తిరుగుతూనే ఉంటావు. అలాగే ఇప్పుడు 100 రూపాయలు పెట్టి వైన్ షాప్కి వెళ్ళగానే ఒక క్వార్టర్ ఇచ్చేస్తాడు వాడు. 100 రూపాయలు పెట్టి క్వార్టర్ ఇంత ఈజీగా దొరుకుతున్నప్పుడు 100 రూపాయలు క్వార్టర్ ఎందుకు కొనుక్కుంటాడు? డబ్బున్నాడు కొనుక్కోడు కదా, దొరకలేని దాన్నే పొందుతాం అనుకుంటాడు ఎప్పుడైనా కానీ. అందలేని అమ్మాయికే ట్రై చేస్తూ ఉండాలి, దొరకలేని మత్తు పదార్థాలకే అనుభూతి పెంచుకుంటారు అనమాట. దాని పేర్లు ఈ డ్రగ్స్, కొకేన్, హెరాయిన్ ఇవన్నీ పేర్లు వచ్చని నేను కూడా తాగుతాను అనుకుంటున్నారేమో. తాగను నేను, బీరే తాగను సరిగ్గా, మా ఆవిడ కొడద్దని, అది వేరే విషయం. అంటే వీళ్ళకి అంటే అదొక ఇన్బుల్ట్ కింద అయిపోయింది అనమాట, మరో ప్రపంచం వెళ్ళిపోయేలాగాను. రీసెంట్ గా ఢీ కన్నా గానీ వాళ్ళందరూ కానీ.
అన్న మీరు ఇంకో వైపు వస్తున్న వార్తలు అంటే సందీప్ రెడ్డి వంగ లాంటి ఒక దిగ్గజ డైరెక్టర్ డ్రగ్స్ గురించి సినిమా చేసినప్పుడు ఇలా సెలబ్రిటీస్ డ్రగ్స్ ఎడిట్ అవుతారని కామెంట్స్ వస్తున్నాయి. సో నిజంగా ఈ ఇంపాక్ట్ సందీప్ రెడ్డి వంగనే కారకుడు అంటారా?
సందీప్ రెడ్డి వంగ తీసిన సినిమాలో డ్రగ్స్ తాగితే మొట్టగుడిసిపోద్ది జీవితం అని తీసాడు ఆయన. జీవితం నాశనం అయిపోద్దని తీసాడు. దాన్ని నమ్ముకుంటే అంటే ఆయన ఎండ్ ఆఫ్ the day నాశనం అయిపోతాడు. డ్రగ్స్ తాగద్దురా నువ్వు, ఎంత డాక్టర్ అయినా ఎంత పోలీస్ అయినా కానీ నువ్వు చేసుకునే రోజు కొత్త మూసుకుని చేసుకో అని చేశాడు ఆ సినిమా. దాంట్లో ఎక్కడ కూడా బూత్ ఉండదు, నువ్వు సరిగ్గా చూడలేదేమో. డ్రగ్స్ అనేది అవును, అంటే డ్రగ్స్ అనేది అలవాటు అయిన వాడికి వాళ్ళ లైఫ్ ఎండ్ లో ఏమనిపిస్తుంది, వాడు మోకాళ్ళు వేసి మరీ ఏడుస్తాడు.
అర్జున్ రెడ్డిలో
ఎందుకు అలా ఏడ్చే పరిస్థితి రాకూడదు అంటే ఇలాంటి తప్పుల పనులు చేయకూడదు కదా. అదే నేను చెప్తున్నాను, డబ్బులు ఉంటే గుద్ద వాళ్ళ మంది వేయండి, కావాలితే దేనన్నా వేయండి, కానీ <laughs> డ్రగ్స్ గట్రా తాగొద్దు. ఎందుకంటే అవన్నీ ఎందుకురా మనకి అర్థమైతలేదు. అమ్మ అదైనా మొత్తం ఇదైనా మొత్తం, 2 బీర్లు తాగకపోతే ఎక్కకపోతే ఇంకో 4 తాగండి అంతేగాని ఏమో లవడలో డ్రగ్స్ గిగ్స్ అవన్నీ ఎందుకు నా పెద్ద దాని గురించి పెద్ద
ఈ ఇష్యూతోనే mangli లైఫ్ ఖతమైంది అనుకోవచ్చానా?
బొక్క ఏమవ్వదండి. 2 రోజులు టాపిక్ అండి, మూడో రోజున ఆవిడెవరో నేనెవరో ఇంకో పాటతో వచ్చింది అనుకోండి, ఊరు పల్లెటూరు అన్నది అనుకోండి, మీరు అందరూ కూడా గొడ్లు ఇప్పుకుని చూస్తారనమాట. లైఫ్ అనేది అంతేనండి. 4 రోజులు టాపిక్, ఈ రోజు వచ్చిన న్యూస్ పేపర్ రేపు రాదు, ఈ రోజు వచ్చిన మిల్క్ ప్యాకెట్ రేపు రాదు, అంతే, అంతకుమించి ఏం లేదు. తిప్పే కొద్దీ పేపర్లు తిరుగుతుంటే చదివే కొద్దీ న్యూస్లు వస్తూనే ఉంటాయి. ఆవిడ ఎవరండి గుర్తుపెట్టుకునేది? అలా అనుకుంటే చాలా న్యూస్లు న్యూసెన్స్లు వెళ్ళిపోయినాయి. మన గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఏంటి ఏదో జింకల్ని వాటిని బయటికి తోలేశారు, 400 ఎకరాల. దాని గురించి ఏమైంది? ఏమైంది?
ఆ కోర్టు స్టే పోలీసులు అక్కడ రావద్దని కోర్టు స్టే చేసి పోలీసులు వెళ్ళట్లేదు, కటింగ్ కూడా ఆపేశారు.
ఏమి కట్టింగ్ ఒకటే ఆపేశారు. కనుమదంతా జరుగుతుంది. అంటే ఏదైనా టాపిక్ దాని మీద ఫైట్ చేస్తే పూర్తిగా ఫైట్ చేయమంటాను. అలాగే చాలా వరకు సగంలో ఆపేశారని నేను అనుకుంటున్నాను. 4 రోజులు టాపిక్, ఐదో రోజున వేరే వాడి టాపిక్ అనమాట, అంతే, అంతకుమించి ఏం కాదు. సెలబ్రిటీలు మత్తు కావాలనుకుంటే ఇంకేదైనా చేయండి, కానీ ఇవన్నీ చేయకండి, ఎందుకు మీకే గుద్దలుదాము, లైఫ్ మొత్తం ఖరాబ్ అవుతుంది అంతే.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV. Subscribe LGT.